Raju Vastu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్. నేను వాస్తుశాస్త్రజ్ఞాన్ని. వాస్తుశాస్త్రంలో భాగంగా హస్త సాముద్రిక శాస్త్రంలో గ్రహస్థానాల మీద గుర్తులు, వాటి ఫలితాల గురించి నేను ఈ పట్టిక ద్వారా వివరిస్తున్నాను. ఇప్పుడు మనం గ్రహస్థానాల మీద గుర్తులు, ఫలితాలు తెలుసుకుందాం. ముందు వీడియోలో రేఖలు మరియు వాటి ఫలితాలు తెలుసుకున్నాం. తర్వాత గ్రహస్థానాల మీద గుణములు, ఫలితాలు నేర్చుకున్నాం. ఇప్పుడు గ్రహస్థానాల మీద గుర్తులు మరియు ఫలితాలు. ఈ చేతిలో ఉన్నటువంటి గ్రహస్థానాలు, ఇది బుధస్థానం, ఇది బుధగ్రహం, ఇది రవిగ్రహం, ఇది శనిగ్రహం, ఇది గురుగ్రహం, ఇది కుజగ్రహం, ఇది చంద్రగ్రహం, ఇది చుక్కగ్రహం. వీటి మీద దీవులు, సున్నాలు, చదరాలు, జల్లడాలు, కొరడాలు, క్రాసులు, చుక్కలు, నక్షత్రాలు ఉంటాయి. రాబోయే వీడియోలలో వీటి ఫలితాలు నేను వివరిస్తాను. ఇప్పుడు మనం గ్రహస్థానాల మీద గుర్తులు, ఫలితాలు. ఇది మన చేయి, ఈ విధంగా గ్రహస్థానాలు ఉంటాయి. ఈ గుర్తులుగా ఇవే కాకుండా గుర్తులు సుధా ఉంటాయి. ఇప్పుడు మనం చూద్దాం. చుక్కలు, సున్నాలు, దీవులు, చదరాలు, కోణాలు, త్రిభుజాలు, క్రాసులు, జల్లెడలు, నక్షత్రాలు. ఇవి గ్రహాల గుర్తులు. గురు గ్రహపు గుర్తు, శని గ్రహపు గుర్తు, రవి గ్రహపు గుర్తు, బుధ గ్రహపు గుర్తు, కుజ గ్రహపు గుర్తు, చంద్ర గ్రహపు గుర్తు, శుక్ర గ్రహపు గుర్తు. ఇవే కాకుండా ఇంకా కొన్ని ఉంటాయి. నిలువు గీతలు, అడ్డం గీతలు, నిచ్చెనాకారం గీతలు, గజిబిజి గీతలు, కుంచె ఆకారపు గీతలు. ఇవి చిన్న చిన్న ఫలితాలను చూపిస్తాయి. ఇక ఇవన్నీ రాబోయే వీడియోలలో నేను వీటి గురించి అన్నీ విపులంగా వివరిస్తాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.